హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన రైతు సోదరులందరికీ చాలా సంతోషకరమైన వార్త చెప్పబోతున్నాను. ప్రభుత్వం నుంచి వస్తున్న దీపావళి కానుక గురించి మాట్లాడుకుందాం. మీరందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న pm kisan Samman Nidhi Yojana కింద వచ్చే ఇరవై ఒక్క విడత నిధుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని నేషనల్ మీడియా రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఏ తేదీన విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో pm kisan మరో వారం లోపే అంటే అక్టోబర్ పన్నెండో తేదీ వచ్చే లోపే దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతుల అకౌంట్లో రెండు వేల రూపాయల చొప్పున నేరుగా జమ చేయనుందని నేషనల్ మీడియా రిపోర్ట్స్ నుండి సమాచారం వస్తుంది. దీన్ని ఈసారి ప్రభుత్వం దీపావళి కానుక ఇవ్వబోతుందట. ఎంతో సంతోషకరమైన వార్త కదా, మనందరికీ తెలిసిందే. ఈ pm kisan yojana కింద ప్రతి సంవత్సరం రైతులకు ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా ఇస్తారు. అంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు రైతుల బ్యాంక్ అకౌంట్లో నేరుగా జమ అవుతాయి. ఇప్పటి వరకు ఇరవై విడతలు పూర్తయ్యాయి. ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నది ఇరవై ఒక్క విడత. ప్రభుత్వం ఇప్పటికే నిధుల విడుదలకు సంబంధించి ఫైల్స్ క్లియర్ చేసినట్లు సమాచారం. నేషనల్ మీడియా ప్రకారం ఈసారి దీపావళి బహుమతిగా ఈ నిధులు అందించడానికి కేంద్రం సిద్ధంగా ఉందని చెబుతున్నారు. అంటే ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. సో మీకు డబ్బులు జమ కావాలంటే ఈ మూడు పనులు చేయాల్సి ఉంటుంది. ఈసారి కూడా ఈకేవైసీ చెయ్యని రైతులకు, అలాగే ఆధారు బ్యాంకు లింకు పూర్తి కాకపోయినా, అలాగే మీ దగ్గర ఫార్మర్ ఐడి కార్డు లేకపోయినా డబ్బులు వారి బ్యాంక్ అకౌంట్లోకి రాకపోవచ్చు. కాబట్టి ఈ విషయం చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఇప్పటికే ఈకేవైసీ చేయకపోతే దగ్గరలో ఉన్న మీ సేవ సిఎస్సి సెంటర్ లేదా ఆన్లైన్లో pm kisan వెబ్సైట్ ద్వారా వెంటనే పూర్తి చేసేయండి. అలాగే మీ ఆధార్ నెంబరు బ్యాంక్ అకౌంట్కు లింకే ఉందా లేదా అనేది కూడా తప్పకుండా చెక్ చేసుకోండి. అలాగే ఫార్మర్ ఐడి కార్డు ఎవరి దగ్గరైనా లేకపోతే రైతులు ఈ కార్డుకి అప్లై చేసుకోండి. ఈ మూడు పనులు పూర్తి చేయడం చాలా అవసరం. ఎందుకంటే ఈ మూడు పనులు చేయకపోతే మీ పేరు లిస్టులో ఉన్న నిధులు జమ కావు. ప్రభుత్వం ఇప్పటికే చాలా రాష్ట్రాలకు సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ ముగించింది. రైతులకు డబ్బులు అందేలా సిస్టమ్స్ను అప్డేట్స్ కూడా జరుగుతున్నాయి. గత విడతలలో చాలామంది రైతులు ఈకేవైసీ లేకపోవడం వల్ల లేదా బ్యాంక్ లింకు తప్పుగా ఉండడం వల్ల డబ్బులు పొందలేకపోయారు. ఈసారి అలాంటిది జరగకుండా ఉండేందుకు అధికారులు ముందుగానే హెచ్చరికలు ఇస్తున్నారు. కాబట్టి మనం చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ లాభాన్ని కోల్పోకూడదు కదా. ఇక మీరు మీ పేరు pm kisan లిస్టులో ఉందో లేదో తెలుసుకోవాలంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫిషరీ స్టేటస్ అనే ఆప్షన్లో మీ మొబైల్ నెంబరు లేదా ఆధార్ నెంబరు ఎంటర్ చేసి సింపుల్గా చెక్ చేసుకోవచ్చు. మీరు ఎలిజిబుల్ అయితే మీకు డబ్బులు అక్టోబర్ పన్నెండో తేదీ వచ్చేలోపు, అంటే దాని ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన జమ చేసే అవకాశం ఉంది. ఇక మరొక విషయం, మీ దగ్గర రెండు అకౌంట్లున్నా మీరు కేవలం ఒక దానిలోనే నిధులు పొందుతారు. కాబట్టి మీరు ప్రస్తుతం వాడుతున్న అకౌంట్నే యాక్టివ్గా ఉంచండి. ఆ అకౌంటు నిలిపివేయబడినది లేదా ఈకేవైసీ లేకుండా ఉంటే కూడా డబ్బులు తిరిగి వెళ్తాయి. అందుకే ఈ వీడియో చూస్తున్న అందరూ ఇప్పుడే చెక్ చేసుకోండి, ఆధార్ లింక్ అయిందా లేదా, బ్యాంక్ అకౌంటు యాక్టివ్గా ఉందా, ఈకేవైసీ పూర్తయిందా, అలాగే రైతులు డిజిటల్ ఐడి కార్డు అంటే ఫార్మర్ ఐడి కార్డు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మన రైతులు ఎంతో కష్టపడి పంటలు పండిస్తారో మనందరికీ తెలుసు. ఆ కష్టానికి ప్రభుత్వం ఇచ్చే గుర్తింపే pm kisan yojana. ఈసారి దీపావళి పండుగకు ముందే ఈ డబ్బులు అకౌంట్లో పడితే అది నిజంగానే ఒక దీపావళి కానుక లాంటిదే. కాబట్టి మీరు కూడా ఈ సమాచారాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు, పక్క గ్రామాల్లోని రైతులకు షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి ఇంకా ఈ వివరాలు తెలియకపోవచ్చు. వాళ్ళు కూడా తమ ఈకేవైసీ ఆధార్ లింకు చేసుకుంటే ఈ లాభం అందుతుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.